హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi Marriage Bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి సుధాకర్ రెడ్డి గారు. సుధాకర్ రెడ్డి గారు వచ్చేసి ఒంగోలులో ఉంటారండి. సో ఇతను విడో, అంటే ఈయనకు భార్య కరోనాలో చనిపోయారు. ఇద్దరు పిల్లలు ఉన్నారండి. సొంత ఇల్లు ఉంది. అతను గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు. ఈయన శాలరీ 1 లక్ష రూపాయల పైనే సంపాదిస్తున్నారు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. పిల్లలు చిన్న పిల్లలే. ఇతని ఏజ్ వచ్చేసి 39 సంవత్సరాలు ఉంటాయి సుధాకర్ రెడ్డి గారికి. ఎవరైనా 35 సంవత్సరాల పైబడ్డవారు, విడాకులైన వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నా, పిల్లలు ఉన్నా కూడా ఈ సుధాకర్ రెడ్డి గారు పిల్లల్ని చూసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. పిల్లల్ని కూడా చూసుకుంటారు. అండ్ అవతల అమ్మాయికి పిల్లలు లేకపోయినా ఇది చేసుకుంటారు. సో ఒంగోలు, నరసరావుపేట, గుంటూరు, విజయవాడ ఆ ప్రాంతంలో ఉన్న వధువులు ఎవరైనా ఉండుంటే రెడ్డీస్లో కానీ చౌదరీస్లో, నాయుడూస్లో ఉన్న మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే సుధాకర్ రెడ్డి గారి ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. సుధాకర్ రెడ్డి గారి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు. సో ఆ జాబ్ పేరు అనేది మేము మెన్షన్ చేయకూడదని చెప్పారు వాళ్ళు, అందుకే మెన్షన్ చేయట్లేదు, యూట్యూబ్లో చెప్పడం లేదు. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి హైదరాబాద్ నుండి కృష్ణారెడ్డి గారు, 40 సంవత్సరాలు ఉంటాయి. ఇతనికి మొదటి పెళ్ళి. వీళ్ళుండేది మల్కాజిగిరి, హైదరాబాద్ మల్కాజిగిరిలో ఉంటారు. ఇద్దరు చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. సో ఒకడే కొడుకు, అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. జీతం వచ్చేసి 1,50,000 రూపాయలు. ఈయనకు లేట్ మ్యారేజ్, 40 సంవత్సరాలు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. 1,50,000 రూపాయల జీతం. కొంచెం లేట్ మ్యారేజ్ అవుతుంది. రెడ్డీస్లో దొరకట్లేదు కాబట్టి అబ్బాయికి పెళ్ళి లేట్ అయింది. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం పొలిటీషియన్స్, పొలిటికల్ లీడర్సే. సో వీళ్ళ నాన్నగారు పొలిటీషియను. సుధాకర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు ఒక్కడే అబ్బాయి అండి. మల్కాజిగిరిలో ఓన్ హౌజు. వీళ్ళంతా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. హైదరాబాద్ చుట్టుప్రక్కల ఎవరైనా లేట్ మ్యారేజ్ అమ్మాయి ఉండి ఉన్నా, సెకండ్ మ్యారేజ్ అమ్మాయి ఉండి ఉన్నా, రెడ్డీస్లో ఉండి 30+ వధువు అయి ఉంటే వీళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు. వీళ్ళు ఎటువంటి డౌరీస్ కానీ ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు అమ్మాయి నుంచి. వీళ్ళు బీసీ కమ్యూనిటీలో ఉన్నా చేసుకుంటారు. సో వీళ్ళ ఫ్యామిలీకి ఇవ్వడం ఇష్టపడాలి. ఈయన ఏజ్ మాత్రం 40 ఇయర్స్, లేట్ మ్యారేజ్. శాలరీ వచ్చేసి 1,50,000 రూపాయల శాలరీ. ఈ కృష్ణారెడ్డి గారి పూర్తి డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. మొత్తం డీటెయిల్స్ అనేది యూట్యూబ్లో చెప్పడం కుదరదు కాబట్టి ఇంకేమైనా మీకు ఫర్దర్ డీటెయిల్స్ గురించి, ఆయన డేట్ ఆఫ్ బర్త్ గురించి అయినా మీరు నాకు కాల్ చేయొచ్చు. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.